అక్రమ సంబంధానికి అడ్డుగా ఉన్నారన్న నెపంతో కట్టుకున్న భర్తను ప్రియుడితో కలిసి కిరాయి హంతకులతో హతమార్చిన భార్య.
నల్గొండ తిప్పర్తి మండలం అనిశెట్టి దుప్పాలపల్లి శివారులోని వ్యవసాయ బావిలో ఇటీవల వెలుగు చూసిన హత్య కేసు మిస్టరీని పోలీసులు ఛేదించారు. అడ్డొస్తున్నాడన్న కారణంతోనే ఇల్లాలే ప్రియుడు కలిసి భర్తను హత్య చేయించినట్లు పోలీసుల విచారణలో వెల్లడైంది. డేటా ఆధారంగా కూపీలాగిన పోలీసులు కేసును ఛేదించి సూత్ర పాత్రదారులను అరెస్టు చేశారు. నల్గొండ జిల్లా పోలీస్ కార్యాలయంలో ఈ సందర్భంగా నల్గొండ డీఎస్పీ శివరాంరెడ్డి మాట్లాడుతూ కట్టంగూరు మండలం కేంద్రానికి చెందిన వనం ఈశ్వర్ మూడు సంవత్సరాలు టేకుమట్ల గ్రామానికి చెందిన దాసరి ఎల్లయ్య కూతురు నవ్యతో రెండు వేల పదిహేనులో వివాహం జరిగింది. వీరికి నాలుగేళ్ల కూతురు, రెండేళ్ల కుమారుడు ఉన్నారు. ఈశ్వర్ ఇంటి పక్కనే మద్యం దుకాణంలో పనిచేస్తున్న కానుగు సతీష్ తో కొంతకాలం క్రితం నవ్యకు ఏర్పడిన పరిచయము వివాహేతర సంబంధానికి దారితీసింది. ఈ విషయం ఈశ్వర్కి తెలవడంతో దంపతుల మధ్య గొడవలు జరుగుతున్నాయి. ఈశ్వర్ అడ్డు తొలగించుకుంటే సతీష్ తో మెలగొచ్చని నవ్య నిర్ణయించుకుంది. ఇదే విషయాన్ని ప్రియుడు సతీష్ కు చెప్పింది. హత్యకు సుపారీ మాట్లాడాలని సూచించింది. సతీష్ తన బంధువైన నక్కా వీరస్వామితో హత్య విషయం చర్చించాడు. హత్యకు అంగీకరించిన నక్కా వీరస్వామి రెండు లక్షల ఒప్పందం చేసుకున్నాడు. నవ్య ముందస్తుగా రెండు తులాల బంగారు గొలుసును ప్రియుడు సతీష్ కు ఇచ్చింది. దీంతో వీరస్వామి తనకు తెలిసిన ధానావత్ హనుమాన్ నాయక్, దానావత్ సాయిలతో కలిసి ఈశ్వర్ను హత్య చేసేందుకు సహకరిస్తే నలభై వేలు ఇచ్చేటట్లుగా ఒప్పందం చేసుకున్నారు. వారి నుండి కారు, రెండు తులాల బంగారం, రెండు బైకులు, ఇరవై వేల నగదు, ఐదు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ఈ కేసును దర్యాప్తు చేసిన రైటర్లు రాజీవ్, ముజీబ్, సురేష్, ఖలీల్ ను డీఎస్పీ అభినందించారు. ఈ విషయంలో శాలిగౌరారం సీఐ శ్రీనివాస్ రెడ్డి, తిప్పర్తి ఎస్ఐ రాజు పాల్గొన్నారు.
ఈ పద్దెనిమిది మూడు రెండు వేల ఇరవై నాలుగు రోజున తిప్పర్తి పరిధిలో ఉన్నటువంటి అనిశెట్టి దుప్పలపల్లి గ్రామ శివారులో ఒక బావిలో, వ్యవసాయ బావిలో గుర్తు తెలియని శవం ఉందని చెప్పేసి మనకు అక్కడ ఫిర్యాదుదారుడు కన్నబోయిన గణేష్ ఫిర్యాదు మేరకు ఎస్ఐ గారు, తిప్పర్తి ఎస్ఐ గారు కేసు నమోదు చేయడం జరిగింది. అది అతను ఆ శవం ఎట్లా ఉందంటే మెడ చుట్టూ పురికోసతో కట్టి, తర్వాత కాళ్ళకు కూడా పురికోసతో కట్టి బావిలో తేలుతున్న శవము. దాన్ని అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఎవరైతే ఉన్నారో అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో బయటికి తీసి దాన్ని పరిశీలిస్తే దానికి కొన్ని గాయాలు కూడా ఉన్నాయి అక్కడక్కడ. అది ఆ గుర్తు తెలియని శవముగా మనం ఫస్ట్ కల్లెబోయిన గణేష్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయడం జరిగింది. దానిపైన వెంటనే మా ఎస్ఐ గారు రాజు మరియు అదేవిధంగా సిఐ గారు, అది మర్డర్ కేసు కాబట్టి సిఐ గారు కూడా ఇమీడియట్లీ అక్కడ వెళ్ళడము, శాలివారం సిఐ శ్రీనివాస్ రెడ్డి గారు వెళ్ళడము, కేసు దర్యాప్తు చేపట్టడం జరిగింది. దీంట్లో భాగంగా దర్యాప్తులో భాగంగా ఫస్ట్ ఐడెంటిఫై అతన్ని ప్రెస్లో వచ్చిన దాన్ని బట్టి
మైక్ బంద్ చేయండి రీసౌండ్ వస్తుంది.
ప్రెస్లో వచ్చిన మీడియాలో వచ్చిన దాన్ని బట్టి చూసి గుర్తించి అతని యొక్క శవాన్ని వనం Eshwar son of Narasimha, thirty three years, ఇతను క్యాస్ట్ బై ముదిరాజు, ఇతను కట్టంగూరు మండలానికి చెందిన వ్యక్తిగా వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ వైఫ్ వచ్చి గుర్తించడం జరిగింది. ఆ గుర్తించిన దాని మీద దర్యాప్తు చేపడితే ఇన్వెస్టిగేషన్లో భాగంగా దాంట్లో వాళ్ళ వైఫ్ ఏటు వనం నవ్య ఉంటుంది. ఆమెకు ఇతనికి ఇద్దరి మధ్యలో మ్యారేజ్ అయ్యి నాలుగు సంవత్సరాల పాప మరియు రెండు సంవత్సరాల బాబు, ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళిద్దరు పిల్లలు కలిగిన తర్వాత పక్కనే వాళ్ళ ఇంటి పక్కనే కట్టంగూరులో ఒక వైన్ షాప్ ఉంటుంది. ఆ వైన్ షాప్లో ఏ వన్ కాను సతీష్ అనే అతను అతను కూడా అంబటి వాగు, ఇక్కడనే కట్టంగూరు పక్కన ఉన్నటువంటి అంబటి వాగులో ఉంటాడు. అతను వైన్ షాప్లో పనిచేసేవాడు. వైన్ షాప్లో పనిచేస్తున్నప్పుడు ఇతనికి ఆ పక్కన ఉన్నటువంటి వనం నవ్య ఇద్దరికి పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం ఏర్పడి పరిచయం కాస్త ప్రేమగా ఇలిసిట్ రిలేషన్ ఏర్పడింది ఇద్దరి మధ్య. ఇద్దరి మధ్య అక్రమ సంబంధం ఏర్పడి వాళ్ళిద్దరు చనువుగా ఉంటున్నది. ఈ విషయం భర్త డిసీజ్డ్ ఎవరైతున్నారో వనం ఈశ్వరుకు తెలిసింది. చూసిండు ఒకసారి, చూసి భార్యను మందలించడము, దాని తర్వాత వాళ్ళిద్దరి మధ్య తరచు గొడవలు జరుగుతున్నాయి. ఈ గొడవ జరుగుతున్న క్రమంలో పెద్ద మనుషులు కూడా ఒకసారి మందలించడం జరిగింది ఇతన్ని కాను సతీష్ ఏ వన్ను. అయినా సరే ఇతని ప్రవర్తన మార్చుకోకుండా ఆమెతో ఇలిసిట్ రిలేషన్ కంటిన్యూ చేస్తున్నప్పుడు ఆ భర్త కంటిన్యూ గొడవ పడుతూ మొన్న ఇరవై రోజుల క్రితం ఒకసారి గొడవ పడి ఆమెను కొట్టిండు. కొడితే అది దృష్టిలో పెట్టుకొని ఇతను ఇతని ప్రియుడైనటువంటి కాను సతీష్ చెప్తుంది ఈమె నవ్య. చెప్తే ఏదో ఒకటి చెయ్యి, నేను భరించలేకపోతున్నా, అతను నన్ను హరాజ్ చేస్తున్నాడు, కొడుతున్నాడు, తిడుతున్నాడు, నన్ను చేస్తే ఏం చేద్దామంటే చంపేద్దామని చెప్పేసి అనుకుంటారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.